Hi friends, అందరికీ నమస్తే. నేను మీ సలీం, ankuramtv స్వాగతం. మిత్రులారా, age bar అయిపోయిన వాళ్ళు, 40 సంవత్సరాలు దాటిన వాళ్ళల్లో ఈ ఉద్యోగ ప్రయత్నం కొద్ది కష్టంగానే ఉంది. 40 ఇయర్స్ దాటిన వాళ్ళల్లో, ఇంకా 45 ఇయర్స్, 48 ఇయర్స్ ఇక వాళ్ళు అయితే చాలా కష్టంగా ఫీల్ అవుతుంటారు. ఇక్కడ నేను చెప్పాలనుకున్న అంశం ఏంటంటే, ఈ 40 సంవత్సరాలు దాటిన నిరుద్యోగులకి ఓవరాల్గా చెప్పాలంటే ఒక నిరుద్యోగ కార్పొరేషన్ అవసరం. telangana రాష్ట్రంలో 2000 కోట్లతో ఒక నిరుద్యోగ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. కులంతో తీసుకునే కార్పొరేషన్లు వేరే ఉంటాయి, కానీ నిరుద్యోగి ఒక డిగ్రీ పట్టా పట్టుకునో లేదా ఇంటర్మీడియట్ పట్టా పట్టుకుని ఉంటారు వాళ్ళు పాపం. ఇలాంటి నిరుద్యోగులు సాధారణంగా గ్రూప్ 4 కూడా డిగ్రీ చేశారు కాబట్టి డిగ్రీ పూర్తయి 40 సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడా అప్లై చేసుకున్నట్టు వెసులుబాటు కల్పించాలి. ఆ 2000 కోట్లతో ఏర్పడిన కార్పొరేషన్లో వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఆటో కొనుక్కుంటామంటే ఆటో ఇప్పించడం 90% సబ్సిడీతో, లైఫ్ ట్యాక్స్ ఫ్రీ ఇప్పించాలి. ఇంకా వాహనం పైన బతికే వాళ్ళందరూ కూడా వాహనాలు 90% సబ్సిడీతో ఇప్పించినట్లయితే వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు. ఇక మాకు ఉద్యోగం రాదు అనుకున్న వాళ్ళు అప్లై చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి ఒక మంచి భరోసాతో ప్రభుత్వం ఇచ్చినట్లయితే, ప్రభుత్వం మీద ఆధారపడకుండా వాహన ట్యాక్స్ ఫ్రీ ఇచ్చినట్లయితే వారికి ఖర్చు భారం కాకుండా అతని కుటుంబాన్ని అతను చేసుకుంటూ ప్రభుత్వం మీద ఆధారపడకుండా స్వయం జీవనోపాధి చూసుకుంటాడు. దానివల్ల కూడా నిరుద్యోగ సమస్య చాలా వరకు తీరుతుంది. దాదాపు 3 లక్షల మంది మీరు నిరుద్యోగ కార్పొరేషన్ ఏర్పాటు చేయండి, 3 లక్షల అప్లికేషన్లు వస్తాయి మీకు. అలా వాహనాలే కాకుండా బుక్ స్టాల్స్ పెట్టుకుంటామని, కిరాణా షాప్ పెట్టుకుంటామని, మంగళ షాప్ పెట్టుకుంటామని, ఇంకా రకరకాల షాప్స్ పెట్టుకుంటామని వాళ్ళు చెప్తుంటారు. వాళ్ళకి కనీసం 3 లక్షల నుంచి గరిష్టంగా 10 లక్షల వరకు, లేదంటే ఆ ప్రభుత్వానికి ఎలా అయితే ఉంటుంది, గతంలో ప్రభుత్వాలు చేసాయి కాబట్టి సక్సెస్ఫుల్గా చేసాయి కాబట్టి ఆ నియమాలకు అనుగుణంగా అతని స్వయం జీవనోపాధి కల్పించే విధంగా భరోసా ఇస్తే 40 సంవత్సరాలు దాటిన నిరుద్యోగి ఆ కార్పొరేషన్ నుంచి వచ్చిన సబ్సిడీని యూటిలైజ్ చేసుకొని ఒక మంచి జీవనానికి నాంది పలుకుతాడు. మిత్రులారా, వాళ్ళ యొక్క ఇంటి వృత్తి అనేది వాళ్ళని ఆ వైపుగా మళ్ళిస్తుంది కాబట్టి వాళ్ళు తీసుకున్న నిర్ణయం అనేది నిలబడాలి అంటే, ప్రభుత్వం పైన ఆధారపడకుండా జీవించాలి అంటే ఈ నిరుద్యోగ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. 40 సంవత్సరాలు దాటిన నిరుద్యోగుల్లో ఉద్యోగాలు రావు, ఉద్యోగాలు రాని పరిస్థితి, age bar అయిపోయిన పరిస్థితి, డిగ్రీలు చదువుంటారు, ఎక్కడా పనిచేయలేని పరిస్థితి. ఇలాంటి వాళ్ళకి కాంట్రాక్ట్, అవుట్ సోర్సింగ్, అలాగే ప్రైవేట్ స్కూల్స్లో ఒక 10 or 15% వీళ్ళకి అవకాశాలు కల్పించాలి.
40 ఇయర్స్ దాటిన అన్ఎంప్లాయీస్కి ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అండ్ ప్రైవేట్ స్కూల్స్లో ఇచ్చినట్లయితే కనీస వేతనం 20,000 పైన ఉంటుంది కాబట్టి వాళ్ళు జీవించడానికి అవకాశం ఉంటుంది. ఇక కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో అయితే కనీస వేతనం ఆల్రెడీ ఇప్పటికే 20,000 దాటిపోయింది. ఇక రాబోయే రోజుల్లో ఇంకా బాగుంటుంది కాబట్టి సో అట్లా ఆ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ తాత్కాలిక ప్రాతిపదికన చేయించుకునే ఉద్యోగాల్లో వీళ్ళు కనీసం ఒక ఇంత శాతం వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. 40 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇలా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ స్థానాలు కొత్తగా ఎక్కడైతే ఇస్తుంటారో, తీసుకుంటారో, సేవలు తీసుకుంటారో అలా వారికి అవకాశాలు ఇచ్చినట్లయితే, అలాగే కొత్తగా ప్రభుత్వం ఎక్కడైనా వాలంటీర్లు తీసుకోవాల్సి వస్తే వీరికి అవకాశం ముందుగా ఇచ్చే విధంగా ప్రైవేట్ స్కూల్స్లో కూడా ప్రతి స్కూల్లో కూడా ఒక 20 మెంబర్స్ ఉన్నారు. ఆ 20 మెంబర్స్లో కనీసం ఒక ముగ్గురిని తీసుకోవడం, 40 మంది ఉన్నారు, కనీసం 6గురిని ఇలా అన్ఎంప్లాయీస్ని తీసుకోవడం వల్ల వాళ్ళకు అవకాశాలు ఇచ్చినట్లు అవుతుంది, వాళ్ళకు ఉద్యోగ భద్రత అనేది ఉంటుంది. ప్రభుత్వం ఈ దిశగా ఆలోచించి నిరుద్యోగ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. ఖచ్చితంగా చెప్పిన విధంగా ప్రైవేట్ అవుట్సోర్సింగ్, ప్రైవేట్ స్కూల్స్లో అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పోస్టులు ఏవుతున్నాయో వీళ్ళకి కనీసం 15% రిజర్వేషన్ ఇచ్చే విధంగా చూడాలి. ఈ నిరుద్యోగ సమస్యకి ఇది ఒక కీలకమైన ముందడుగు అవుతుంది. ఇలా 2000 కోట్లతో ఏర్పాటు చేసిన నిరుద్యోగ కార్పొరేషన్ చాలామంది నిరుద్యోగుల్లో ఆశల్ని చిగురింపజేస్తుంది. మిత్రులారా, ఇది నేను చెప్పాలనుకున్న అంశం. నేను చెప్పిన ఈ అంశంతో మీరు ఏకీభవించినట్లయితే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరొక మంచి అంశంతో మళ్ళీ కలిసిన అప్పుడు సెలవు. నమస్తే.